Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 40. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అసలు ఏం జరిగిందంటే, గతంలో పండు వాళ్ళు బీటెక్ చదివే రోజుల్లో ఒకరోజు పండు ఎర్లీ మార్నింగ్ 4 గంటలకి వాళ్ళ ఫ్రెండ్స్కి గ్రూప్ కాల్ చేస్తుంది. ఫ్రెండ్స్ అంతా గాఢ నిద్రలో ఉంటారు. బెడ్ పక్కనే ఉన్న ఫోన్ ఒకటే మోగుతుండేసరికి దాని డిస్టర్బెన్స్కి మెలకువ వచ్చి కాల్ లిఫ్ట్ చేస్తారు. అవతల పండు హడావిడిగా మాట్లాడుతూ అర్జెంటుగా ఫ్రెష్ అయ్యి వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పి కాల్ కట్ చేస్తుంది. పండు అలా అర్జెంటుగా రమ్మని కాల్ చేయడంతో వాళ్ళ నిద్రమత్తు వదిలి బెడ్పై నుండి లేచి ఏమై ఉంటుందా అనుకుంటూ ఆలోచిస్తూనే ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి పండు వాళ్ళ ఇంటికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి పండు కూడా రెడీ అయ్యి ఇంటి బయట వీళ్ళ కోసం ఎదురు చూస్తుంటుంది. వీళ్ళు రాగానే వచ్చారా, పదండి పదండి లేట్ అవుతుంది అంటూ తొందర పెడుతుంది. వాళ్ళు పండుని చూస్తూ ఏ టైంలో ఇంత చలిలో ఎక్కడికే అంటారు అయోమయంగా. ముందు పదండి చెప్తాగా అంటూ కొన్ని వస్తువులు కవర్లో పెట్టుకుని ఆ కవర్ స్కూటీలో పెట్టి స్కూటీ స్టార్ట్ చేస్తుంది. వాళ్ళకి ఎక్కడికి వెళ్తున్నామో ఏం అర్థం కాకపోయినా పండు వెనకే తనని ఫాలో అవుతారు. పండు కొంచెం దూరం వెళ్ళాక ఒక గుడి ముందు స్కూటీ ఆపి తను తెచ్చుకున్న కవర్ తీసుకుని గుళ్ళోకి వెళ్తూ వాళ్ళని కూడా లోపలికి రమ్మంటుంది. వాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చావంటే అని అడిగారు. ముందు లోపలికి రండే బాబు, చెప్తాగా, ఎందుకు అంత తొందర అంటూ లోపలికి వెళ్తుంది పండు. వాళ్ళు ఆ టైంలో అక్కడికి ఎందుకు తీసుకొచ్చిందో ఏం అర్థం కాక అయోమయంగా దిక్కులు చూస్తూ ఇంకా చేసేదేం లేక పండు వెనకే గుళ్ళోకి వెళ్ళారు. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి పండు కోనేటి దగ్గర నిలబడి ఉంటుంది. వీళ్ళను చూసి వాళ్ళని కూడా అక్కడికి రమ్మని పిలుస్తుంది. వాళ్ళు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఏంటే ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ, ఇంత పొద్దున్నే గుడికి ఎందుకు తీసుకొచ్చింది ఇది అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ కోనేటి దగ్గరికి వెళ్తారు. వాళ్ళు అక్కడికి రాగానే పండు చిన్నగా కోనేటిలోకి దిగుతూ వాళ్ళని కూడా దిగమని చెప్తుంది. ఆ మాటకి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇంత చలిలో ఇప్పుడు ఈ వాటర్లో దిగాలా అంటూ చూస్తారు పండు వైపు.
అవునే, ఈరోజు చాలా మంచి రోజంట. ఈరోజు ఇలా తెల్లవారుజామున ఈ నీళ్ళల్లో 3 సార్లు మునిగి ఆ తడి బట్టలతో ఈ బిందెతో 101 బిందెల నీళ్ళని తీసుకెళ్ళి ఆ అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుందంట, అందుకే అని చెప్తుంది పండు. వాళ్ళంతా పండు వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి ఇప్పుడు ఈ నీళ్ళల్లో మునిగి 101 బిందెల నీళ్ళ, వామ్మో మా వల్ల కాదే తల్లి అంటూ అరుస్తారు ఒక్కసారిగా. పండు వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏయ్ ఎందుకే అంతలా అరుస్తున్నారు, ఏం కాదు రండి, ఇప్పటికే లేట్ అయింది, సూర్యుడు వచ్చేలోపే అభిషేకం పూర్తి అయిపోవాలి అంటూ తొందర పెడుతుంది. వాళ్ళు తప్పదా అన్నట్టు చూస్తారు పండు వైపు. ఊహు రండి అంటూ వాళ్ళని కోనేట్లోకి లాక్కెళుతుంది పండు. వాళ్ళు కోనేట్లోకి దిగగానే అమ్మో అంటూ ఎగురుతూ, చూడవే బాబు ఈ నీళ్లు ఎంత చల్లగా ఉన్నాయో, మేము మునగలేమే తల్లి, ఆ పూజలేవో నువ్వే చేసుకో అంటూ బయటికి రాబోతారు. కానీ పండు వాళ్ళకి అడ్డుగా నిలబడి, ఎక్కడికే వెళ్తున్నారు, ఇక్కడి వరకు వచ్చి అలా మునగకుండా వెళ్ళడం మంచిది కాదు అంటూ వాళ్ళని లాక్కెళ్ళి నీళ్ళల్లో 3 సార్లు ముంచుతుంది. అసలే చలికాలం, అందులో తెల్లవారక ముందే కావడంతో నీళ్లు జిల్లుమంటుంటాయి. దాంతో వాళ్ళు చలికి గడగడా వణుకుతూ పండుని తిట్టుకుంటూ నిలబడతారు. వాళ్ళని ముంచిన తరువాత పండు కూడా 3 సార్లు మునిగి పైకి లేచి పక్కనే ఉన్న బిందెలు తీసుకుని వాళ్ళకి తలా ఒకటి ఇచ్చి తాను ఒకటి తీసుకుని బిందెతో నీళ్లు తీసుకుని వాళ్ళను కూడా నీళ్లు తీసుకుని రమ్మని చెప్పి అమ్మవారి దగ్గరికి వెళ్ళి తాను తీసుకెళ్లిన నీళ్లతో అభిషేకం చేస్తుంది. వాళ్ళు చలికి వణుకుతూ తప్పదు అనుకుంటూ నీళ్లు తీసుకెళ్ళి వాళ్ళు కూడా అభిషేకం చేస్తారు. అలా 101 బిందెలతో పండు భక్తితో చేస్తుంటే వాళ్ళు ఆ చలిలో తడిచిన బట్టలతో గడగడా వణికిపోతూ పండుని తిట్టుకుంటూ అభిషేకం పూర్తి చేస్తారు. తరువాత పండు తెచ్చిన పూలమాల మెడలో వేసి మిగతా పూలతో అమ్మవారిని అలంకరిస్తారు. అలంకరణ పూర్తి అయ్యాక అమ్మవారి దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాల వెలుగులో ఆ అలంకరణలో ఉన్న అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవేమో అన్నంత దేదీప్యమానంగా వెలిగిపోతుంది ఆ తల్లి. ఆ తల్లిని కన్నులారా చూసుకుని ఎంతో భక్తిగా చేతులు జోడించి నమస్కరించి కళ్ళు మూసుకుని వాళ్ళ మనసులో కోర్కెలు చెప్పుకుంటారు. తరువాత పండు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వెళ్తుంటే ఫ్రెండ్స్ మాత్రం ఒక మూలన గోడకి ఆనుకుని ఆ చలికి తట్టుకోలేక గువ్వల్లా ముడుచుకుని కూర్చుని ఒకరికొకరు ఒకరిని ఒకరు ఆనుకుని గజగజ వణుకుతుంటారు. వాళ్ళని అలా చూసి పండు పడి పడి నవ్వుతూ, ఏంటే ముసలి వాళ్ళల్లా అలా మూలన ముడుక్కున్నారు, రండి అంటుంది. వాళ్ళకి ఆ చలికి మాటలు కూడా రాక పెదాలతోటి వణికిపోతూ, ఇంకా మా వల్ల కాదే తల్లి అంటూ మాటలు కూడా తీసుకుని చెప్తూ చేతులెత్తి దండం పెడతారు. పండుకి వాళ్ళ బాధ అర్థమయ్యి ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టలేక సరే అంటూ పక్కకు వెళ్ళి తను తెచ్చిన శాల్వా వాళ్ళకి కప్పి, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ప్రదక్షిణలు చేసి వస్తాను అని చెప్తుంది. వాళ్ళందరూ ఓకే అన్నట్టు తల ఊపుతారు. పండు నవ్వుతూ ప్రదక్షిణలు చేయడానికి వెళ్తుంది. అలా తను ప్రదక్షిణలు పూర్తి చేసి వచ్చేసరికి అక్కడ ఫ్రెండ్స్ అంతా ఒకరిని ఒకరు పట్టుకుని చిన్నగా వణుకుతూ 4 గంటలకే నిద్రలేవడంతో కళ్ళు మూసుకుని తూగుతూ ఉంటారు. వాళ్ళని అలా చూసి పండు చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా పక్కకు వెళ్ళి గుడి ముందు ధ్వజస్తంభం దగ్గర తను తెచ్చిన 101 కొబ్బరికాయలు కొట్టి తన మొక్కుని పూర్తి చేస్తుంది. తరువాత ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి చిన్నగా వాళ్ళని లేపుతుంది. వాళ్ళు మత్తుగా కళ్ళు తెరిచి, ఏంటి తల్లి అయిపోయాయా నీ పూజలు అంటారు. అయిపోయాయి రండు అంటూ వాళ్ళని పైకి లేపుతుంది పండు. అప్పటికే పూజారి గారు వచ్చి ఉండడంతో వాళ్ళని పిలిచి తీర్థప్రసాదాలు ఇస్తారు. తరువాత మళ్ళా ఒకసారి అమ్మవారిని కల్లారా చూసుకుని దండం పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతారు. గతంలో జరిగిన దాన్ని తలుచుకున్న ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా ఆ ట్రాన్స్లోనే ఉండి వాళ్ళకే తెలియకుండా వణికిపోతుంటారు. అప్పుడే ఆఫీస్లోకి వచ్చి వాళ్ళ మాటలు అన్నీ విన్ని సిరి ఇప్పుడు వాళ్ళు అలా వనకడం చూసి పడి పడి నవ్వుతూ ఉంటుంది. ఆ నవ్వుతో తేరుకున్న ఫ్రెండ్స్ సిరి వైపు గుర్రుగా చూస్తూ, ఎందుకే అంతలా నవ్వుతున్నా, నువ్వేమో ఏదో వర్క్పై ఊరెళ్ళి తప్పించుకున్నావు, ఈ రాక్షసి దాని భక్తితో మొక్కులతో మమ్మల్ని బలి చేసింది అంటారు ఉడుక్కుంటూ. దానికి పండు సిరి వాళ్ళని చూసి నవ్వుకుంటారు. అలా కొంచెం సేపు నవ్వుకుని, ఓకేలే అయిపోయిందిగా వదిలేయండి అంటూ, అది సరేనే నువ్వేంటి ఇప్పుడు వస్తున్నావు అంటుంది సిరి వైపు చూస్తూ. అప్పుడు సిరి పని మీద బయటికి వెళ్ళి కొంచెం లేట్ అయిందే అందుకే ఇప్పుడు వచ్చాను అని చెప్తుంది. అది విన్న ఫ్రెండ్స్, ఏంటి బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరికీ ఒకే రోజు పని పడ్డట్టుంది అంటారు రాగం తీస్తూ. ఆ మాటకి సిరి పండు వైపు చూస్తూ, అంటే నువ్వు కూడా ఈరోజు లేటుగా వచ్చావా అని అడిగింది. అవును అన్నట్టు తల ఊపుతుంది పండు.
వాళ్ళు అలా ఉండగా పండుకి వాళ్ళ బాస్ కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్తాడు. దాంతో వాళ్ళ మాటలు ఆపేసి పండు వాళ్ళ బాస్ క్యాబిన్కి వెళ్తుంది. ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ వర్క్లో పడిపోతారు. అతను ఏదో వర్క్ గురించి హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేసి ఒక ఫైల్ ఇచ్చి ఆ వర్క్ని ఈవినింగ్ లోపు ఫినిష్ చెయ్యి అని చెప్తాడు. ఓకే సార్ అని చెప్పి ఆమె క్యాబిన్కి వెళ్ళి వర్క్లో మునిగిపోతుంది. అలా ఈవినింగ్ వరకు ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఈవినింగ్ ఆఫీస్ ఫినిష్ అయ్యాక బయటికి వచ్చిన లేఖ ఫ్రెండ్స్ని చూస్తూ, ఒసేయ్ నాకు ఫుల్గా తలనొప్పిగా ఉంది, అర్జెంటుగా ఒక స్ట్రాంగ్ కాఫీ తాగాలి అంటుంది. లేఖ మాటకి సిరి, అయ్యో అవునా, సరేరా క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగుదాం అంటుంది. వెంటనే లేఖ, ఛీ వద్దే తల్లి, ఆ క్యాంటీన్లో ఆ చెత్త కాఫీ తాగి తాగి కాఫీ పైనే విరక్తి వచ్చేలా ఉంది, వేరే ఎక్కడైనా వెళ్ళి మంచి కాఫీ తాగుదాం అని చెప్తుంది. వాళ్ళు కూడా సరే అంటూ ఆఫీస్కి కొంచెం దగ్గరలో ఉన్న కాఫీ షాప్కి వెళ్తారు. వాళ్ళు స్కూటీ పార్క్ చేసి వెనక్కి తిరిగేలోపు ఒక బైక్ సడన్గా వాళ్ళ ముందుకి వచ్చేస్తుంది. ఆ బైక్పై ఉన్న వ్యక్తి కొంచెంలో వాళ్ళకి గుద్దుకోకుండా ఆపేస్తాడు. అలా బైక్ వాళ్ళని డాష్ ఇవ్వబోవడంతో కోపం వచ్చిన లేఖ ఆ వ్యక్తి ఎవరు అని కూడా చూడకుండా, ఏ మిస్టర్, అసలు బుద్ధి ఉందా నీకు? పట్ట పగలే కళ్ళు కనిపించడం లేదా నీకు? అసలు బండి నడపడం వచ్చా రాదా? డ్రైవింగ్ రాకుండా ఇలా బైక్ వేసుకుని రోడ్లపై వచ్చి ఎవరి ప్రాణాలు తీయాలనుకుంటున్నారా అంటూ నోటికి వచ్చినట్టు తిడుతూ ఉంటుంది. లేఖ మాటలు విన్న ఫ్రెండ్స్, అబ్బా ఏంటే ఆ తిట్లు, కొంచెం ఆపవే అంటారు. లేఖ మాత్రం ఏం తగ్గకుండా, ఏంటే ఆపేది, వాడు అలా రోడ్డుపై పడి మనుషుల్ని గుద్దేస్తూ ఉంటే నోరు మూసుకుని కూర్చోవాలా అంటూ తిడుతూనే ఉంటుంది ఆపకుండా. లేఖ తిట్లని వినలేని ఆ వ్యక్తి, అయ్యో సారీ మేడం, ప్లీజ్ ఇంకా ఆ తిట్లని ఆపండి, నేను వినలేకపోతున్నాను అంటూ బైక్ దిగి అతను తలపై పెట్టుకున్న హెల్మెట్ తీస్తాడు. అంతే, ఆ వ్యక్తిని చూసిన ఫ్రెండ్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిని చూసి పండు వాళ్ళు ఎందుకు షాక్ అయ్యారో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.